దీని నుంచి మనం షేప్ పట్టి అనేది తీసుకుందాం. షేప్ పట్టీకి కొలత ఎలా తీసుకోవాలి అని అంటే ఫ్రంట్ పార్ట్ని ఇక్కడ మనకు వన్ ఇంచు డాట్ అనేది పోతుంది. ఈ వన్ ఇంచు డాట్ని ఇలా తీసేసి ఇలా కొలత తీసుకోవాలి. కరెక్ట్గా వచ్చింది. ఎప్పుడు కూడా మనకు కొన్ని బ్లౌజులకి క్లాత్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచు కానీ లేదంటే ఒకవేళ హాఫ్ ఇంచు బిగినర్స్ అయితే హాఫ్ ఇంచు తీసేసి ఇక్కడ ఇటు కొలత అనేది తీసుకోండి. పైన వచ్చేసి త్రీ ఇంచెస్, ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్. చివరికి వచ్చేసరికంటే ఎప్పుడు కూడా టూ ఇంచెసే ఉండాలండి. ఈ టూ ఇంచెస్కి ఈ త్రీ ఇంచెస్ నుంచి టూ టూ పాయింట్స్ తగ్గిస్తూ ఇలా లోపలికి తగ్గిస్తూ రండి. ఇలా ఇలా లాస్ట్కి వచ్చేసరికంటే టూ ఇంచెస్ అనేది ఉండాలి. షేప్ పట్టీలు కూడా మనకు వచ్చేసాయండి. ఇక్కడ వన్ ఇంచ్ పోతుంది కాబట్టి ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఇప్పుడు వచ్చేసి మనం hands cutting చూపిస్తానండి. హ్యాండ్స్కి ఎప్పుడు కూడా మనం ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసేయాలి. అంటే ఇప్పుడు టూ హ్యాండ్స్ ఇందులోనే వచ్చేసాయి. నాలుగు మడతలుగా ఉంది కదండి. ఇప్పుడు టూ హ్యాండ్స్ మనకు ఇందులోనే వచ్చేస్తాయి. ఇలా పెట్టేసి కింద సైడు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్లోకి చేసేసేయండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇలా. అలాగే కుట్టు కోసము హాఫ్ ఇంచు, ఒకవేళ హాఫ్ ఇంచు కాకుండా మీరు తూర్పై చేయాలనుకుంటారు కదా, వన్ ఇంచు తీసుకోవాలి. వన్ ఇంచుకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది హెమ్మింగ్ హెమ్మింగ్ లేకుండా బ్లౌజ్ అండి కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. మీ ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ కరెక్ట్గా ఇలా, ఇది బ్యాక్ సైడ్ అండి, మీరు గమనించండి నేను ఎక్కడ సైడ్ వేసాను అనేది గమనించాలి. ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ వచ్చేటట్టు వేసుకోవాలి హ్యాండ్ని. ఫ్రంట్ పార్ట్ సైడు లోత్ అనేది తీస్తాం కాబట్టి అది వేయకూడదు. ఇలా కరెక్ట్గా పెట్టేసి హ్యాండ్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ చూడండి చంకభాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు, షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు ఇలా తీసేసి ఇప్పుడు మనం ఎక్స్ట్రా కోసం ఇక్కడ పెట్టాం కదా, దీన్ని ఇలా స్ట్రేట్గా వేయాలి. మార్కింగ్ ఎప్పుడు కూడా స్ట్రేట్గా వేసి ఇక్కడనేమో మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఉండాలి. ఇలా స్ట్రేట్గా ఉంది కదండి. ఇక్కడ మనకు చంక డౌన్ ఎంత వచ్చిందో చెక్ చేద్దాం ఒకసారి. చూడండి కరెక్ట్గా వచ్చింది. థర్టీ బ్లౌజ్ కాబట్టి ఇది టూ కరెక్ట్గా ఉంది. టూ పెట్టుకోవచ్చు, టూ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు. మనకు ఆది బ్లౌజ్తో ఉంది కాబట్టి కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇలా మీ వైపు అనేది వేసేసి ఇలా ఇలా జస్ట్ ఇలా హైబ్రో టైప్గా రావాలండి ఎప్పుడు కూడా మనకు. మీకు క్లాత్ మీద రాకపోతే పేపర్ మీద ఇలా కట్ చేసేసి క్లాత్ మీద పెట్టి కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడనేమో ఇలా ఒక టక్ అనేది ఇవ్వండి. hands cutting కూడా మనకు అయిపోయింది. చూడండి hands cutting, shape పట్టీలు, బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు ఇవన్నీ కూడా వచ్చేసాయి కదండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా చూస్తే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.